కార్వీ స్టాక్ బ్రోకింగ్ కేసులో సుప్రీం స్టే న్యూఢిల్లీ. తగ్గిన సైయెంట్ లాభం హైదరాబాద్. స్లోవేనియా కంపెనీతో లారస్ ల్యాబ్స్ జేవీ. హైదరాబాద్లో కొత్త కంపెనీల ఏర్పాటు హైదరాబాద్. హిండెన్బర్గ్తో మరింత బలోపేతమయ్యాం, ఆస్తులు పెంచుకున్నాం: గౌతమ్ అదానీ న్యూఢిల్లీ. పారిశ్రామిక పద్మాలు: ఇద్దరికి పద్మ భూషణ్, మరో ఇద్దరికి Padmashri. Sitaram Jindal, Young Liu Padma Bhushan. Sitaram Jindal Karnataka, Young Liu Taiwan, Kalpana Morparia Maharashtra, Shashi Soni Karnataka Padmashri. IT రంగ షేర్లలో అమ్మకాలు. సెన్సెక్స్ 359 పాయింట్లు డౌన్. బెయిన్ క్యాపిటల్ చేతికి సాయి లైఫ్ సైన్సెస్ హైదరాబాద్. మూడింతలు పెరిగిన పీఎన్బీ లాభం న్యూఢిల్లీ. హెచ్పీసీఎల్ లాభంలో భారీ వృద్ధి న్యూఢిల్లీ. తిప్పేసి దంచేసి రాణించిన స్పిన్ త్రయం. ఇంగ్లండ్ తొలి ఇన్నింగ్స్ 246 ఆలౌట్. అదరగొట్టిన జైస్వాల్. భారత్ తొలి ఇన్నింగ్స్ 119/1 హైదరాబాద్. బోపన్న అడుగు దూరంలో. ఫైనల్లో తొలిసారి రోహన్ జంట. టైటిల్ ఫైట్కు సబలెంకా, బెంగ్. Australia open Melbourne. Rohan Bopanna, జోష్నాకు పద్మశ్రీ న్యూఢిల్లీ. మెరిసిన ముషీర్. ఐర్లాండ్పై Bharat victory Under-19 World Cup. ఉత్తమ one day cricketer Kohli, cricketer of the ఇయర్గా Cummins. ICC awards Dubai. Congress రాజ్యమా, ఖాకీల రాజ్యమా? బీఆర్ఎస్ కార్యకర్తలపై అక్రమ కేసులు పెడితే సహించం. కాంగ్రెస్ కక్షపూరితంగా వ్యవహరిస్తోంది: ఎమ్మెల్సీ కవిత జగిత్యాల. ఏబీవీపీ నాయకురాలిపై పోలీసుల తీరు దారుణం. ఘటనపై విచారణ చేపట్టాలి డీజీపీని కోరిన సంజయ్ తిమ్మాపూర్ హైదరాబాద్. నాపై కేసెందుకు పెట్టారో కొండానే చెప్పాలి: చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి హైదరాబాద్. పౌరసత్వం కేసులో పోస్టల్ ఉద్యోగి అరెస్ట్. ప్రధాన నిందితుల కస్టడీకి సిద్ధమవుతున్న సీఐడీ హైదరాబాద్. రామభక్తులపై దాడులు హేయం: వీహెచ్పీ హైదరాబాద్. బీజేపీ వికలాంగుల విభాగాధ్యక్షుడిగా నాగేశ్వరరావు హైదరాబాద్. బీఆర్ఎస్ ఖమ్మం నగర అధ్యక్షుడి అరెస్ట్. తప్పుడు పత్రాలతో స్థలం క్రమబద్ధీకరణ కేసులో ఖమ్మం.
395 కోట్ల రూపాయల బిల్లులు అప్లోడ్ చేశాం. ఒక ఏజెన్సీకి అంత మొత్తం చెల్లించలేదు. ఆంధ్రజ్యోతి కథనంపై టీఎస్ఎంఎస్ఐడీసీ వివరణ. హైదరాబాద్. వీఆర్ఏల సమస్యలకు పరిష్కారం. నియామక పత్రాల్లో తప్పులు సరిచేసే అధికారం కలెక్టర్లకు. హైదరాబాద్. పెట్టుబడుల గమ్యస్థానంగా తెలంగాణ. పర్యాటక రంగంలో 3,500 కోట్లతో మౌలిక సదుపాయాలు. స్పెయిన్ అంతర్జాతీయ టూరిజం ట్రేడ్ ఫెయిర్ లో మంత్రి జూపల్లి. హైదరాబాద్. వారం రోజుల్లో బీజేపీ ఎంపీ అభ్యర్థుల ఖరారు. 28న రాష్ట్రానికి అమిత్ షా. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. హైదరాబాద్. ఆర్ఆర్ఆర్ పురోగతికి కృషి చేయండి. పెండింగ్ రోడ్లపై చొరవ చూపండి. మరిన్ని జాతీయ హైవేలు తెప్పించండి. గత సర్కారు నిర్లక్ష్య ధోరణిపై మళ్లీ చెప్పాల్సి రావడం బాధాకరం. కిషన్ రెడ్డికి మంత్రి కోమటిరెడ్డి లేఖ. హైదరాబాద్. కుటుంబం చీలింది జగనన్న వల్లే. సీఎం అయినప్పటి నుంచి పూర్తిగా మారిపోయాడు. ఏపీకి ద్రోహం చేసిన బీజేపీకి బానిసైపోయాడు. షర్మిల. కాకినాడ, ఏలూరు. తెలంగాణ కళలకు అరుదైన గౌరవం. పద్మశ్రీకి ఎంపికైన రాష్ట్ర కళాకారులకు సీఎం అభినందన. హైదరాబాద్. భాగవతారికి ఉమామహేశ్వరికి పద్మశ్రీ. కపిలేశ్వరపురం. చిన్న గ్రామం నుంచి అత్యున్నత స్థాయికి. చేపట్టిన ప్రతి పదవికి వన్నె తెచ్చిన వెంకయ్య. నెల్లూరు. వినమ్రంగా స్వీకరిస్తున్నా. పద్మవిభూషణ్ పురస్కారం తనను వరించడంపై వెంకయ్యనాయుడు హర్షం వ్యక్తం చేశారు. అమృతకాలం దిశగా భారతదేశం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతున్న ప్రస్తుత తరుణంలో భారత ప్రభుత్వం ప్రకటించిన ఈ పురస్కారాన్ని వినమ్రంగా స్వీకరిస్తున్నాను. దేశంలోని రైతులు, యువత, మహిళలు సహా నవభారత నిర్మాణంలో భాగస్వాములు అవుతున్న ప్రతి ఒక్కరికి నా పురస్కారాన్ని సగౌరవంగా అంకితం చేస్తున్నా. ఈ పురస్కారం నా బాధ్యతను మరింత పెంచిందని భావిస్తూ నవభారత నిర్మాణం దిశగా ప్రతి ఒక్కరూ కంకణబద్ధులు కావాలని ఆకాంక్షిస్తున్నాను. శక్తివంతమైన ఆత్మనిర్భర భారత నిర్మాణానికి ప్రజలతో కలిసి నడుస్తానని సవినయంగా తెలియజేస్తున్నా అని ఎక్స్ వేదికగా స్పందించారు. కనుమరుగవుతున్న కళకు ఊపిరి. బుర్ర వీణ కళాకారుడు దాసరి కొండప్ప. నారాయణపేట. రాష్ట్రంలో 22 మందికి పోలీసు పతకాలు. న్యూఢిల్లీ. కాంగ్రెస్ శ్రేణులు కన్నెర్ర చేస్తే బీఆర్ఎస్సే ఉండదు. మా సహనాన్ని చేతగానితనం అనుకోవద్దు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హెచ్చరిక. రాష్ట్రంలో 17 సీట్లు గెలుచుకోవాలి. మున్షి. హైదరాబాద్.
కేసీఆర్ కాస్కో ఆట మొదలైంది. ఇప్పటిదాకా నడిచింది ఇంటర్వ్యూలే. అసలు సినిమా ముందుంది. వచ్చే ఎన్నికల్లో తరిమి కొడతాం: రేవంత్. హైదరాబాద్. చిందు యక్షగానానికి గుర్తింపు. 5 దశాబ్దాలుగా కళకు గడ్డం సమ్మయ్య దివిటి. జనగామ. శిల్పకళలో నిష్ణాతుడు ఆనందచారి వేలు. యాదాద్రి. ప్రధాని మెచ్చిన అక్షర యోధుడు. శివబాలకృష్ణ అక్రమ ఆస్తులు 8.27 కోట్ల రూపాయలు. బహిరంగ మార్కెట్లో విలువ ఎన్నో రెట్లు అధికం. అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచిన ఏసీబీ అధికారులు. హైదరాబాద్ సిటీ. ఐహెచ్ఆర్సీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఖాద్రి. హైదరాబాద్. హైకోర్టు ఆదేశిస్తే కాళేశ్వరంపై దర్యాప్తు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ సమాచారం లేదు. హైకోర్టులో కౌంటర్ దాఖలు చేసిన సీబీఐ. హైదరాబాద్. గ్రంథ హక్కుల వివాదంలో శేషేంద్ర శర్మ కుమారుడికి ఊరట. హైదరాబాద్. రహదారికి రైతుబంధుపై కదిలిన సర్కార్. సమగ్ర విచారణకు ఆదేశం. వారంలో పూర్తి స్థాయి నివేదిక ఇవ్వాలన్న సీఎం కార్యాలయం. అక్రమాలు నిజమేనని ప్రాథమిక నివేదికలో తేల్చిన అధికారులు. అమనగల్లు. పెద్దల సభకు ఉద్యమ సారథి. ఎట్టకేలకు చట్ట సభల్లోకి ప్రొఫెసర్ కోదండరాం. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నియామకం. మరో ఎమ్మెల్సీగా సియాసత్ న్యూస్ ఎడిటర్ అమీర్ అలీఖాన్. ఇద్దరి నియామకానికి గవర్నర్ ఆమోద ముద్ర. ఎన్నికల కమిషన్ ఆమోదం కోసం ఫైలు. హైదరాబాద్. జర్నలిజంలో 30 ఏళ్ల అనుభవం. హైదరాబాద్ సిటీ. జాబ్ కార్నర్ రైడ్స్లో అసిస్టెంట్ మేనేజర్లు. Rail India Technical and Economical Service కింద పేర్కొన్న పోస్టుల భర్తీకి విడివిడిగా నోటిఫికేషన్లు విడుదల చేసింది. ఫైనాన్స్ విభాగంలో ఖాళీలు 16. పోస్టు అసిస్టెంట్ మేనేజర్. అర్హత చార్టర్డ్ అకౌంట్, కాస్ట్ అకౌంటెంట్ ఉత్తీర్ణతతో పాటు 2 ఏళ్ల పని అనుభవం ఉండాలి. జీతం నెలకు 40,000 నుంచి 1,40,000. వయోపరిమితి 32 ఏళ్లు మించరాదు. దరఖాస్తు ఫీజు ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 300, ఇతరులకు 600. ఎంపిక ప్రక్రియ రాత పరీక్ష, షార్ట్ లిస్ట్, ఇంటర్వ్యూ ఆధారంగా. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా. ఆన్లైన్ ఫీజు చివరి తేదీ జనవరి 39, జనవరి 29. రాత పరీక్ష తేదీ ఫిబ్రవరి 4. ఇతర విభాగాల్లో ఖాళీలు 12. అసిస్టెంట్ మేనేజర్ ఒకటి పోస్ట్, అసిస్టెంట్ మేనేజర్ ఇంజనీరింగ్ నాలుగు పోస్టులు, అసిస్టెంట్ మేనేజర్ మూడు పోస్టులు, అసిస్టెంట్ మేనేజర్ ఒక్క పోస్ట్, అసిస్టెంట్ మేనేజర్ S&T ఒక post, assistant manager economic and statistics ఒక పోస్ట్, అసిస్టెంట్ మేనేజర్ సివిల్ ఒక పోస్ట్. అర్హత పోస్టును అనుసరించి డిగ్రీలో civil, environmental, electrical engineering, economics, business economics పీజీలో Geo technical structural environmental engineering MBA తో పాటు 2 ఏళ్ల పని అనుభవం ఉండాలి. జీతం నెలకు 40,000 నుంచి 1,40,000. వయోపరిమితి 30 ఏళ్ళు, 32 ఏళ్ళు మించరాదు. దరఖాస్తు ఫీజు ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 300 రూపాయలు, ఇతరులకు 600. ఎంపిక ప్రక్రియ: రాత పరీక్ష, షార్ట్ లిస్ట్, ఇంటర్వ్యూ ఆధారంగా. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా. ఆన్లైన్ ఫీజు చివరి తేదీ జనవరి 27. రాత పరీక్ష తేదీ ఫిబ్రవరి 4. పరీక్ష కేంద్రం న్యూఢిల్లీ, ఢిల్లీ ఎన్సిఆర్. ఎన్ఆర్ఎస్సిలో సైంటిస్టులు. నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ కింద పేర్కొన్న పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతోంది. మొత్తం ఖాళీలు 41. సైంటిస్ట్ ఇంజనీర్ ఎస్సీ రెండు పోస్టులు. Scientist engineer SC forestry economy నాలుగు పోస్టులు. Scientist engineer SC geo informatic ఏడు పోస్టులు. సైంటిస్ట్ ఇంజనీర్ ఎస్సీ జియాలజీ నాలుగు పోస్టులు. సైంటిస్ట్ ఇంజనీర్ ఎస్సీ జియోఇన్ఫర్మాటిక్ ఏడు పోస్టులు. సైంటిస్ట్ ఇంజనీర్ ఎస్సీ నాలుగు పోస్టులు. జియో ఫిజిక్స్ నాలుగు పోస్టులు. సాయిల్ సైన్స్ నాలుగు పోస్టులు. అర్బన్ స్టడీస్ మూడు పోస్టులు. వాటర్ రిసోర్సెస్ ఏడు పోస్టులు. మెడికల్ ఆఫీసర్ ఎస్సీ ఒక పోస్ట్, నర్స్ బి రెండు పోస్టులు. అర్హత: పోస్టును అనుసరించి SSLC, SSC, diploma, BSc, BE, BTech, MSc, MTech, ME ఉత్తీర్ణులై ఉండాలి. జీతం scientist engineer SC, medical officer SC పోస్టుకు నెలకు 81,906. Nurse B, library assistant A పోస్టుకు 65,554. వయోపరిమితి 18 నుంచి 35 ఏళ్ళు మించరాదు. దరఖాస్తు ఫీజు 750 రూపాయలు. ఎంపిక రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఆధారంగా. దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి 12. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా. Website www.nrsc.gov.in. ఇవి ఇవాళటి ఆంధ్రజ్యోతి news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.